ఫిబ్రవరి 1 గ్రూప్ 1 జాబ్స్ ఇస్తారా? గతంలోనే జాబ్ క్యాలెండర్ విడుదల. మేనిఫెస్టోలోను చెప్పిన కాంగ్రెస్ ఏమని? ఫిబ్రవరి 1 కావడంతో నిరుద్యోగులలో ఆశలు. ఆ గ్రూప్ 1 పరిధిలో వచ్చే వివిధ విభాగాల ఉద్యోగాలను 2024 ఫిబ్రవరి 1న భర్తీ చేస్తామని గతంలో కాంగ్రెస్ చెప్పింది. ఎన్నికల సమయంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో మొదటి అంశంగా గ్రూప్ 4 గ్రూప్ నియామకాలు ప్రస్తావించింది. అభయహస్తం మేనిఫెస్టోలో 41వ పేజీలో ఈ అంశాన్ని పొందుపరిచారు. మరి అందులో చెప్పినట్లుగా ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగ నియామకాలు చేపడతారా? ఇక చూడుర్రి, 1/4/2024, 15/12/2024. దాని తర్వాత తెలంగాణ ప్రజలు చూడండి. దాని తర్వాత ఇగో గ్రూప్ 1 1/2/2024 పూర్తి స్థాయిలో ఈరోజు గ్రూప్ 1 నియామకాలు చేపడతామని జాబ్ క్యాలెండర్లో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ఏది మొదటి కేబినెట్ సమావేశంలో వీటిని ఆమోదించి అభ్యర్థులకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఏడాదిలో అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అలాగే గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియ వాటి షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తామని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను పూర్తి స్థాయిలో కూడా తన యొక్క జాబ్ క్యాలెండర్లో వచ్చింది. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, గ్రూప్ 1 నియామకం అనేది ఫిబ్రవరి 1, 2024 ఖచ్చితంగా ఈరోజు చేస్తామంటూ కూడా చెప్పింది. 1వ తారీఖు 2వ నెల 2024లో గ్రూప్ 1 భర్తీ జరుగుతుందంటూ తన జాబ్ క్యాలెండర్లో స్వయానా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టో. మరి ఈరోజు గ్రూప్ 1 జాబ్ క్యాలెండర్ ఉంటుందా? గ్రూప్ 1కు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారా? నోటిఫికేషన్ ఇస్తుందా లేదా అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. నేను చెప్తున్నా కదా, అలవి కాని హామీలను అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది అనే విషయాన్ని.